హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీస్ వచ్చేసి varalakshmi వ్రతానికి ప్రసాదంగా చేసే 9 రకాల ప్రసాదాలు చేస్తున్నాను. చాలా తక్కువ టైంలోనే చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ ప్రసాదాల రెసిపీస్ని తయారు చేసుకోవచ్చు. ముందుగా ఫస్ట్ రెసిపీ వచ్చేసి బెల్లమన్నం. ఈ బెల్లమన్నానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు రైస్ వేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని హాఫ్ కప్పు పెసరపప్పును వేసుకోవాలి. తర్వాత కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేసుకున్నాక రైస్ తీసుకున్న బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ శనగపప్పును వేసుకోవాలి. తర్వాత వాటర్ వేసి 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకున్నాక మనం ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో 5 కప్పులు వాటర్ వేసుకోవాలి. తర్వాత మీ దగ్గర టైం ఉంటే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవచ్చు, టైం లేకపోతే వెంటనే అయినా చేసుకోవచ్చు. తర్వాత ఏ కప్తో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు పాలు వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. తర్వాత మంటను మీడియం టు హై ఫ్లేమ్ పెట్టి అంత బాగా ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ రైస్ మెత్తగా ఉడికేంత వరకు అంత బాగా ఉడికించాలి. ఇలా పట్టుకొని చూస్తే రైస్ అనేది ఇలా మెత్తగా ఉడకాలి. అప్పటి వరకు అంత బాగా ఉడికించాలి. మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు బెల్లం తురుముని వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి అంత బాగా కలుపుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసి అంత బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక చిటికెడు పచ్చకర్పూరం వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్లేదు. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్ కిస్మిస్ వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత బెల్లమన్నంలోకి వేసి అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బెల్లమన్నం రెడీ. తర్వాత రెండవ ప్రసాదం వచ్చేసి పెరుగు వడ. పెరుగు వడలకి రెండింటికి కలిపి 2 కప్పుల ఉద్దిపప్పును నానబెట్టుకున్నాను. వాటర్ వేసి 2-3 సార్లు బాగా క్లీన్ చేసి 6 గంటల సేపు నానబెట్టుకోవాలి. తర్వాత ఈ వాటర్ అన్ని వంపేసి మళ్ళీ 2 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇలా అన్ని తీసుకున్నాక అవసరమైతే కొద్దిగా వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోంచి సగం పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. ఇలా 2 లేదా 3 నిమిషాల సేపు అంత బాగా కలుపుకోవాలి.
ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక బౌల్లోకి కొద్దిగా వాటర్ వేసి ఈ పిండిని నీళ్ళల్లోకి వేసి చూస్తే ఇలా ఫ్లఫీగా పైకి తేలుతూ ఉండాలి. ఇలా వచ్చేంత వరకు అంత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 4 కప్పుల వరకు పెరుగును తీసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ వేసి అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. తర్వాత పోపు కోసం ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక 1.5 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒకటి పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత హాఫ్ ఇంచు అల్లం తీసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత 2 ఎండుమిర్చి వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పోపుని పెరుగులోకి వేసి అంత బాగా కలుపుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న 2 టేబుల్ స్పూన్ కొత్తిమీర వేసి అంత బాగా కలుపుకోవాలి. ఈ బౌల్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు వడలు ఎలా చేయాలో చూద్దాం. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. తర్వాత ఇలా కవర్ కానీ లేదంటే బటర్ పేపర్ కానీ తీసుకోవాలి. ఇలా కవర్కి అయితే కొద్దిగా వాటర్ అప్లై చేసుకొని కొంచెం పిండిని తీసుకొని ఇలా వడల్లాగా ఒత్తుకోవాలి. ఇలా చేతికి అంటుకున్నట్లయితే కొద్దిగా వాటర్ అప్లై చేసుకొని ఇలా వడల్లాగా చేసుకొని ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలానే అన్ని వడలు చేసి ఆయిల్లోకి వేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వడలు చేసుకున్న తర్వాత మజ్జిగ వాటర్లోకి కానీ లేదంటే సాల్ట్ వాటర్లోకి కానీ తీసుకోవాలి. నేను సాల్ట్ వాటర్లోకి తీసుకుంటున్నాను. ఒక బౌల్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని తీసి సాల్ట్ వాటర్లోకి తీసుకోవాలి. ఈ సాల్ట్ వాటర్లో 2 నిమిషాలు అలానే ఉంచి తర్వాత గట్టిగా పిండి పెరుగులోకి తీసుకోవాలి. తర్వాత ఈ వడలన్నీ పెరుగులోకి అంత బాగా డిప్ చేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు ఉంచి తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పెరుగు వడ రెడీ.
తర్వాత మూడవ రెసిపీ వచ్చేసి వడలు. దీనికోసం మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఒకటి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, హాఫ్ ఇంచు అల్లంని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఇలా సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, తర్వాత 2 టేబుల్ స్పూన్ ఇలా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్ వేసి అంత బాగా కలుపుకోవాలి. తర్వాత వడలు చేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. తర్వాత ఒక కవర్ కానీ లేదంటే బటర్ పేపర్ కానీ తీసుకోవాలి. ఇలా కవర్కి అయితే కొద్దిగా వాటర్ అప్లై చేసి తర్వాత కొంచెం పిండిని తీసుకొని రౌండ్ లాగా చుట్టుకోవాలి. తర్వాత వడల్లాగా చేసుకోవాలి. ఇలా చేతికి అంటుకున్నట్లయితే కొద్దిగా వాటర్ అప్లై చేసి ఇలా వడల్లాగా చేసి ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలానే అన్ని వడలు చేసి ఆయిల్లోకి వేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టి క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని వడలు చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే వడలు రెడీ. తర్వాత మూడవ రెసిపీ వచ్చేసి రవ్వ కేసరి. రవ్వ కేసరి తయారు చేసుకోవడానికి తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్ కిస్మిస్ వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోకే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి నెయ్యి అంతా హీట్ అయ్యాక 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీన్నే ఉప్మా రవ్వ అని కూడా అంటారు. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ ఫ్రై అయ్యేలోపు వేరొక బర్నర్ పైన ఒక బౌల్ తీసుకొని 3 కప్పుల వాటర్ వేసుకోవాలి. మనం ఏ కప్తో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్తో వాటర్ వేసుకోవాలి. తర్వాత ఈ వాటర్ అన్ని మరిగించుకోవాలి. రవ్వను ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మరిగించుకున్న వాటర్ని వేసుకోవాలి. తర్వాత మీడియం టు లో ఫ్లేమ్ పెట్టి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత మనం ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్తో 1.25 వరకు పంచదారను వేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి అంతా బాగా కలుపుకోవాలి.
తర్వాత పావు టీ స్పూన్ ఆరెంజ్ ఫుడ్ కలర్ని వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఫుడ్ కలర్ మీకు నచ్చకపోతే వేసుకోకపోయినా పర్లేదు. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును కిస్మిస్ని వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరి రెడీ. తర్వాత ఐదవ ప్రసాదం వచ్చేసి కొబ్బరి అన్నం. తర్వాత ఒక మిక్సీ జార్లోకి హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరిని తీసుకొని ఇలా తురుముకున్నట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పావు కప్పు పల్లీలను వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 3 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరన్నంలో దాల్చిన చెక్క, లవంగాలు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒకటి ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. తర్వాత 3 పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అంత బాగా ఫ్రై చేయాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి అంత బాగా ఫ్రై చేయాలి. తర్వాత పావు టీ స్పూన్ ఇంగు వేసుకోవాలి. తర్వాత అంత బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుముని వేసుకోవాలి. హాఫ్ కప్పు వేసి అంత బాగా కలుపుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తురుము తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు ఉడికించుకున్న అన్నం వేసి అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంత బాగా కలుపుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే కొబ్బరి అన్నం రెడీ. తర్వాత ఆరవ ప్రసాదం వచ్చేసి చిత్రాన్నం. ఒక బౌల్లోకి 2 కప్పుల ఉడికించుకున్న రైస్ తీసుకొని ఈ రైస్ని చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 3 లేదా 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పావు కప్పు పల్లీలను వేసి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 1.5 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసి అంతా బాగా ఫ్రై చేయాలి. తర్వాత 2 ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా ఫ్రై చేయాలి. తర్వాత ఒక 3 పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా ఫ్రై చేయాలి. తర్వాత 1 ఇంచు అల్లం తీసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా ఫ్రై చేయాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసి అంతా బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక పావు టీ స్పూన్ ఇంగు వేసుకోవాలి. ఇంగు ఫ్లేవర్ నచ్చకపోతే వేసుకోకపోయినా పర్లేదు. తర్వాత అంతా బాగా ఫ్రై చేయాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా చల్లారబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. తర్వాత 3 లేదా 4 టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసి అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చిత్రాన్నం రెడీ. తర్వాత ఏడవ ప్రసాదం వచ్చేసి పెరుగన్నం. పెరుగన్నం కోసం ఒక బౌల్ తీసుకొని 1 కప్పు ఉడికించుకున్న రైస్ వేసుకోవాలి. తర్వాత ఈ రైస్ని మెత్తగా మెదుపుకోవాలి. ఇలా గ్లాస్ తీసుకొని అంత బాగా మెత్తగా మెదుపుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు కాచి చల్లార్చుకున్న పాలను వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు పెరుగును వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మీకు గట్టిగా ఉన్నట్లయితే పావు కప్పు పాలను కానీ పెరుగును కానీ తీసుకొని అంత బాగా కలుపుకోవచ్చు. తర్వాత పోపు కోసం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 2 టేబుల్ స్పూన్ పల్లీలను వేసి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక 1.5 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ ఇంచ్ అల్లం తీసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా ఫ్రై చేయాలి. తర్వాత ఒకటి పచ్చిమిర్చిని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా ఫ్రై చేయాలి.
తర్వాత పావు టీ స్పూన్ ఇంగు వేసుకోవాలి. 10 లేదా 15 మిరియాలు వేసి అంత బాగా ఫ్రై చేయాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసి అంత బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకున్న పోపుని పెరుగన్నంలోకి వేసి అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక 2 టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి అంత బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత 8వ రెసిపీ వచ్చేసి శనగల ఫ్రై. శనగల ఫ్రై కోసం ఒక కప్పు శనగలను తీసుకొని వాటర్ వేసి 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత వాటర్ వేసి 4 లేదా 8 గంటల సేపు నానబెట్టుకోవాలి. 8 గంటల తర్వాత ఈ వాటర్ని వంపేసి తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు వాటర్ వేసి తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి అంత బాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి 3 లేదా 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత పావు కప్పు పచ్చి కొబ్బరిని తీసుకొని ఇలా తురుముకున్నట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. కుక్కర్లోని విజిల్ అంతా నార్మల్గా పోయాక మూత తీసి చూస్తే ఈ శనగలు ఉడికాయా లేదో చూద్దాం. ఒకటి పట్టుకొని చూస్తే ఇలా మెత్తగా ఉడకాలి. అప్పటి వరకు అంత బాగా ఉడికించాలి. తర్వాత పోపు కోసం ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంతా హీట్ అయ్యాక 1.5 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసి అంత బాగా ఫ్రై చేయాలి. తర్వాత హాఫ్ ఇంచు అల్లం తీసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా ఫ్రై చేయాలి. తర్వాత పావు టీ స్పూన్ ఇంగు వేసుకోవాలి. తర్వాత అంతా బాగా ఫ్రై చేయాలి. తర్వాత 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒకటి ఎండుమిర్చిని వేసి అంతా బాగా ఫ్రై చేయాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి అంత బాగా ఫ్రై చేయాలి.
ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక పావు టీ స్పూన్ పసుపు వేసి అంత బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న శనగల్ని వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ కొబ్బరి తురుముని వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. ఇలా 1 లేదా 2 నిమిషాలు అంత బాగా ఫ్రై చేయాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే శనగల ఫ్రై రెడీ. తర్వాత 9వ ప్రసాదం వచ్చేసి సేమియా పాయసం. ఒక ప్యాన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక 1 కప్పు సేమియాలు వేసుకొని అంత బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టి 2 లేదా 3 నిమిషాలు అంత బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక మనం ఏ కప్పుతో అయితే సేమియాలు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్ పెట్టి అంత బాగా ఉడికించాలి. సేమియాలు ఉడికాయో లేదో చూద్దాం. ఇలా ఒకటి తీసుకొని చూస్తే, ఇలా ప్రెస్ చేసి చూస్తే ఇలా బ్రేక్ అవ్వాలి. ఇలా ఉడికేంత వరకు అంత బాగా ఉడికించాలి. తర్వాత ఏ కప్పుతో అయితే సేమియాలు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పంచదార వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. తర్వాత 2 కప్పులు పాలు వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. కొంచెం దగ్గర పడేంత వరకు అంత బాగా ఉడికించాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ యాలకల పొడి వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక చిటికెడు పచ్చకర్పూరం వేసుకోవాలి. ఇలా నలిపి వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు, 2 టేబుల్ స్పూన్ కిస్మిస్ వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక పాయసంలోకి వేసి అంత బాగా కలుపుకోవాలి.
ఇలా కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే సేమియా పాయసం రెడీ. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే varalakshmi వ్రతానికి 9 ప్రసాదాలు రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా చాలా తక్కువ టైంలోనే తయారు చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.